నిన్న కోట్లకు అధిపతి, నేడు రాపిడో డ్రైవర్. ఇది ఒక ఓటమి కథ కాదు, తిరిగి గెలవడానికి సిద్ధమైన ఒక సింహ గర్జన. ఒక్క కరోనా మహమ్మారి ఈయన జీవితాన్ని శ్మశానం చేసింది. అమిటీ యూనివర్సిటీలో ఉన్నత చదువులు, చేతి నిండా కోట్లు, విలాసవంతమైన కార్లు, కానీ ఒక్క దెబ్బకి పద్నాలుగు కోట్ల నష్టం. కళ్ళ ముందే సామ్రాజ్యం కూలిపోతుంటే చాలా మంది కుంగిపోతారు, కానీ ఇతను భయపడలేదు. లోకం ఏమనుకుంటుంది అన్న ప్రశ్నని గాలికి వదిలేశాడు. చేతిలో రూపాయి లేకపోయినా తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి హెల్మెట్ ధరించాడు, బైక్ ఎక్కాడు. కోట్ల వ్యాపారం చేసిన అదే చేతులతో నేడు రాపిడో నడుపుతూ కష్టపడుతున్నాడు. పని ఏదైనా గౌరవంగా బ్రతకడం ముఖ్యం అని చాటి చెబుతున్నాడు. నా దగ్గర ఆస్తులు పోయాయి, కానీ నా ఆత్మవిశ్వాసం పోలేదు. నేను ఓటమిని ఒప్పుకోను, మళ్ళీ గెలిచి తీరుతాను అనేది అతని ధైర్యం. గుర్తు పెట్టుకో మిత్రమా, జీవితంలో పడిపోవడం తప్పు కాదు, పడి అక్కడే ఉండిపోవడం తప్పు. ఈయన ధైర్యం మీకు నచ్చితే ఈ వీడియోను షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి కష్టాలను ఎదుర్కొన్నారా? కామెంట్ చేయండి.